Hi friends, welcome to my channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నేను పెట్టే వీడియోలు అందరూ చూస్తున్నారు కానీ ఎవరు ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయలేదు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు టాపిక్ వచ్చి కట్లండి. మనం నాటే కట్లు చాలా గట్టిగా ఉంటే తప్ప టమోటా పంటకి తట్టుకోవండి. నేను చేసిన తప్పు మీరు కూడా ఎవరు చేయకండి. నేను పంట సరిగ్గా రాదు, అందులో మనం పెట్టుబడి ఎక్కువ పెట్టలేము అనేసి సన్న కట్టి బర్రెలు తెచ్చి నాటినాను. అవి ఇప్పుడు చూస్తే చాలా వంగిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. కాయ భర్తీ పడాలకి కట్లన్నీ వంగిపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. మీరు కూడా నేను చేయని తప్పు చేయకండి. మనం పెట్టే దాన్ని బట్టే మనకి ఇది ఉంటుంది. 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు, మంచి కట్టు కొనండి, మంచిగా పెట్టండి. మనం ఇప్పుడు కట్టుకున్నా కూడా, మంచి కట్టుకున్నా కూడా మనకి రెండో పంటకి లేదంటే మూడో పంటకు కూడా వాడుకోవచ్చు మనము. ఇప్పుడు నేను కొనిండే కట్టు వచ్చి అయితే ఒక పంటకు కూడా రావనిపిస్తుంది. మామూలుగా నేను కొనేటప్పుడు అయితే ఒక పంటకు వస్తే చాలు అనుకుని కొంటే ఇప్పుడు ఒక పంటకు కూడా వచ్చేట్లుగా లేదు. ఇది చాలా భయంగా ఉంది. ఇప్పుడు మనము తన్నులు పెట్టుకోవాలి కట్లకి. కట్లు ఇగ్గిపోయినాయి. కొంచెం కాయ భర్తీ దాని మీద పడతానే చాలా చాలా ఇబ్బంది అయిపోయింది. నేను దీన్ని 5000 కట్టి కొన్నాను. 10 రూపాయలు కట్టేది 5000 కట్టి కొనుక్కున్నాను. ఇప్పుడు చూస్తే మళ్ళీ కట్టి కొనాల్సి వస్తుంది. చాలా వంగిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మీరు కూడా మనం ఒక పంటకి అని కాకుండా మనకు ఏ పంట ఎన్ని ఎంత ఇప్పుడు కొంచెం కూడా నాటినే మంచి కట్టు కొనండి. దాన్ని కొన్నా కూడా మనకి ఈ పంట కంటే ఇంకో పంట కొనచ్చు, లేదు మనం అమ్ముకోవచ్చు. ఇప్పుడు నేను చేసిన తప్పు మీరు చేస్తే మీకు చాలా నష్టపోతారు. ఇప్పుడైతే నేను నష్టపోయినాను. ఇప్పుడు కట్టుకొని కూడా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా చూడండి ఎలా ఇగ్గిపోయినాయో, అలా ఇగ్గిపోతాయి. ఇప్పుడు నేను తన్నులు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదే కాదు చాలా కట్టుపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను దాదాపు ఒక 1500 ఇంకా 2000 వరకు కట్లు కొనుక్కోవాల్సి వస్తుంది. కొనుక్కొని మధ్య మధ్యలో తన్నులు పెట్టాల్సి వస్తుంది, అంటే పంటకి నిలదు. ఇప్పటి వరకు మనం ఇది 60 రోజులు అయిందంతే పంట. దీనికి మనము రెండోసారి అట్లా పుర్రు కట్టించినాము. ఇంకా ఉంది కాబట్టి పంట ఇంకా కొంచెం భర్తీ పడాలకి తట్టుకోదనిపిస్తుంది నాకైతే. మళ్ళీ కట్లు కొనాలి. మనం దీనికి కూడా మనం తక్కువ బడ్జెట్తో పంట చేద్దామంటే మనకి ఎక్కువైపోయింది. మనము అదే మన దీన్ని బట్టి మనం చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం అప్పు చేసి దాని మీద పెట్టి రాకంటే ఇబ్బంది పడతాము. కానీ నేను టమోటా మార్కెట్లో పనిచేస్తాను కాబట్టి అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. ఒకవేళ ఏడ ఇబ్బంది అయినా కూడా మనం ఆడ తీసుకుని ఏదో ఒకటి చేస్తాను. కానీ నేను చేసిన తప్పు అయితే మీరు చేయకండి. చూడండి ఎంత సన్నగా ఉన్నాయో, చాలా సన్నగా ఉన్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. సెకండ్ పుర్రె కాబట్టి మూడో పుర్రె కట్టే కొందరికి నీకు భర్తీ తగిలాలకి కట్లు ఇరిగిపోతాయి. మీరు కొనుక్కుండా లావు కట్టే కొనుక్కోండి, సన్న కట్టు కొనకండి. అలాగే పంట కూడా ఇది సరిగ్గా వచ్చింది, మనము అంటే కొద్దిగా నెగ్లెక్ట్ చేసామన్నమాట. టయానికి మందులు కొట్టకపోవడం, ఒక టయానికి మనము అంతా మనము ఇది చేయడం, టైం టు టైం మనం ఏది చేసుకున్న పంట నీట్గా బ్రహ్మాండంగా వస్తుంది. మనము టైం అదే చూద్దాంలే కొడదాంలే అని అనుకుంటే కొద్దిగా నేను నెగ్లెక్ట్ చేసిన దానివల్ల చాలా పంట కూడా సరిగ్గా వచ్చిందిలా.
ఉండే కాటికి పర్లేదు, బాగుంది. దీన్ని మనము ఇంకా బాగా చేయాలని అనుకోలేదు, సరిగ్గా రాదు కూడా ఇంకా చేయాలనుకుంటే. అందుకే మనం ఏదైనా కానీ మనము స్టార్టింగ్ స్టేజ్ ఇంకానే దాన్ని మనం బాగా చూసుకోవాలి. టైం టు టైం మందులు వదలాలి, పోయాలి. టైం టు టైం చూసుకుంటే మనకి పంట బాగా వచ్చినా కూడా రేట్లు అనేది మనము కష్టపడిన ఫలితం అన్నది దక్కుతుంది. మనము కష్టపడి సరిగ్గా పంట రాకపోయినా కూడా మనకి పెట్టుబడి అనేది కూడా రాదు. అలాగే నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. అదే రేట్స్ బయట మార్కెట్లో మనం పనిచేస్తాం కాబట్టి మార్కెట్లో మాట్లాడుకునే టాపిక్ని బట్టి చూస్తే అయితే రేట్లు మనకి ఏదో ఉగాది అయిపోయిన తర్వాత పండగ అంటే మార్చి 30వ తేదీ పైన కొద్దిగా రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది అంట. 200 ఆ మధ్య పోతుంది అని అంటున్నారు. మార్కెట్ మొత్తం అలాగే చెప్తున్నారు, బయటకి తగ్గుతుంది అంటున్నారు. మనకి 200 పోయినా కూడా పర్లేదు, మనకి రేటు 200, 220 ఆ మధ్య పోతే మనకి పెట్టిన పెట్టుబడి అయినా వస్తుంది. అలాగే మళ్ళీ మేలో ఆ మధ్య కూడా రేటు 300 వరకు పెరుగుతుంది అని అంటున్నారు. అది నిజమా కాదా మనకి మార్కెట్ మొత్తం టాకు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కానీ కొంతమంది మనం చెప్పేదాన్ని బట్టి ఫేకు అంటున్నారు. మనకు తెలిసింది చెప్తాము, నమ్ముతారు, అది వాళ్ళ ఇష్టము. అలాగే నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, తక్షణ మందు పర్లేదు బాగా పనిచేసింది అనేసి ఈ వీడియో ఒకటి రెండు వీడియోలు తీసి పెట్టాను. కానీ దాన్ని కొంతమంది బాగా ప్రమోట్ చేస్తున్నావు అది ఇది నీకేమైనా కమిషన్ ఇస్తారని కామెంట్స్ కూడా చేసినారు. బట్ నేను వదిలితేనే కాబట్టి మీకు చెప్పినాను, తక్షణ పనిచేస్తుంది వదలండి అని చెప్పి చెప్పినాను. నేను ఇప్పుడు 8-9 లీటర్లు అంటే ఒక బాటిల్ వచ్చి 380 రూపాయలు పడుతుంది ఒక లీటరు. నేను 9 లీటర్ల దాకా వదిలాను. వదిలి దాని రిజల్ట్ బాగుందనేసి నేను మీకు చెప్పాను. వాళ్ళు మీరు మీకేమన్నా ఇది ప్రమోట్ చేస్తున్నారు, మీకేమన్నా ఇది ఇస్తున్నా కమిషన్ ఇస్తున్నారా అది ఇది అని మెసేజ్ చేశాడు. నేను అయినా మన మంచికే అని గమ్మున ఉన్నాను. అందుకు తక్షణ గురించి కూడా చెప్పడం మానేశాను. అలాగా మీరు నాకు తెలిసింది నేను చెప్తున్నా, మీరు దాన్ని ఫేక్ అని మళ్ళీ మెసేజ్ చేస్తారు. మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా అంతా సొల్లు చెప్తున్నాడు అది చెప్తున్నాడు అంటాడు. కానీ నేను బట్ ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే మెయిన్ రీజన్ కట్లు. కట్లు అయితే ఇలాంటి బర్రెలు అయితే కొనకండి. కొన్నారనుకో మనకి ఇప్పుడు ఫస్ట్లో బాగున్నా కూడా మనకి త్రాడుపుర్రి ఆ మధ్య కట్టాడు అంటే కట్లు చాలా వంగిపోతాయి, చాలా పనికి రావు. బట్ దయచేసి ఇలాంటి కట్లు కొనకండి. 10 రూపాయలు ఎక్కువైనా కూడా మంచి కట్లే కొనండి. ఒక 25, 26 రూపాయలు పెడితే మంచి కట్లే వస్తాయి. అవి 2-3 పంటలకు వస్తాయి. అవి అయితేనే కొనండి, ఇలాంటివి కొనకండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ నాకుంటే ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు అందిస్తాను. అలాగే నేను చేసిన తప్పు కూడా మీకు చేయనీకన్నా చెప్తాను, నాకు తెలిసింది మీకు చెప్తాను. ఇప్పుడు నేను చేసిన తప్పులు మీకు చెప్తాను, అవి మీరు చేయకండి.
నేనేమైనా తప్పులు మాట్లాడింటే నన్ను క్షమించండి. క్షమించే హక్కు మీకుంది. ఎందుకంటే నేను మీ సపోర్ట్తోనే ఇంత ముందుకు వచ్చాను. ఈరోజు మన పుంగనూరు మార్కెట్ టమోటా 15 కేజీల బాక్సు 100 ఇంకా 120 వరకు పోయింది మన పుంగనూరు మార్కెట్ టమోటా. అలాగే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఇలాగ చాలా అందిస్తాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.